వద్దు.
Yeah, hi guys, ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. గాయ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. గాయ్స్, పల్లెటూరులో అయితే ఈ విధంగా పెళ్లి కూతురుని అయితే పాడుకుంటూ తీసుకెళ్ళి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో అయితే ఒప్పచెప్పడం జరుగుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది గాయ్స్. నిజంగా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. గిరిజనులు అయితే ఈ విధంగా పెళ్ళిళ్ళు అయితే గిరిజన పెళ్ళిళ్ళు ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటాయి అనమాట. నిజంగా గాయ్స్ చాలా బాగుంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వద్దు.
యా హాయ్ గాయ్స్, చూడొచ్చు ఇప్పుడు మనతో అయితే మన మేనకోడలు ఉందన్నమాట. ఈ మేనకోడలతో అయితే మనం ఇప్పుడు సరదాగా మాట్లాడదాం. ఒక 5-6 క్వశ్చన్లు అయితే వేద్దాం అనమాట. అసలు వీళ్ళు చూడండి, వీళ్ళ ఆయన అనమాట. ఇతను అయితే ఒడిశా. నువ్వు చేసుకున్న జిల్లా ఏదిరా?
Rayagada.
Rayagada. Yeah guys, విన్నారు కదా, వీళ్ళు చాలా మారుమూల.
Rayagada Kalahandi border.
Yeah guys చూడొచ్చు, కలహండి బార్డర్ అంట. ఇక్కడ చూడండి, మనతో అయితే మన మేనకోడలు ఉంది. మనోడికైతే ఒడియానే, తెలుగు రాదు. మన మేనకోడలకి తెలుగు వచ్చు. హాయ్ అమ్మా.
అన్ని ఫోన్ పే రేటు.
యా హాయ్ గైస్, చూడొచ్చు మనతోనైతే మన ఒక అతను ఇక్కడ బువ్వ అయితే తింటుండు అనమాట. అన్ననైతే తింటుండు. ఇక్కడ ఏదో మటన్ లాగుంది. అయ్యా ఏంది ఏంది ఇది? ఏం కూర ఇది? ఏం కూర?
సన్సా. సన్సా.
అంటే ఏంటి?
సనసా.
పేరు చెప్తున్నా.
కూర అడుగుతున్నాడు.
ఈ కూర ఏం కూర? అదే ఏ మాసము? తెలుగుతోని చెప్పు. తెలుగుతోని తెలీదా? యా గైస్, ఇతనికి తెలుగుతోని తెలియదంట, బక్క మాసం అంట గైస్. మీరు విన్నారు కదా, బక్క మాసం అంట. చూడండి, ఇదనమాట బీఫ్ బక్క మాసం ఇది. చూడండి క్లియర్గా. ఇంకా పప్పు రైస్ ఇది పెట్టారు గైస్, చాలా బాగుంది. ఇక్కడ చూడొచ్చు క్రౌడ్ అన్నమాట. ఇదనమాట క్రౌడ్. ఇక్కడ పందిరేశారు, చల్లని పందిరిలో మంచిగా తింటుండ్రు చిన్న పెద్దలు అందరూ. చాలా బాగుంది. ఇతను చూడొచ్చు, మనోడు ఇప్పుడు వచ్చాడు. తినేసావా? గైస్ ఇదనమాట. ఇతను చూడండి మనోడు. చూడండి మనోడైతే చాలా సంస్కారం గల అబ్బాయి. ఇక్కడ చూడొచ్చు చాలా క్రౌడ్ అవుతుంది అనమాట. పల్లెటూరు కదా గైస్, చూడొచ్చు చుట్టూరు కొండలు, చాలా అంటే చాలా పచ్చని కొండలు అనమాట. చాలా బాగుంది. అక్కడ మనకు ప్లేసెస్లో అయితే మనకు కొండ పోలు కనిపిస్తాయి. ఇవి చూడొచ్చు, ఇదనమాట. చాలా అంటే చాలా బాగుంది గైస్. క్రౌడ్ చాలా ఎక్కువగానే ఉంది. వర్షం అయితే ఈ రోజు రావట్లేదు, చాలా బాగుంది. వీళ్ళు అందరూ చాలా బాగుంది అనమాట. చాలా దూరం నుంచి వచ్చారు. తింటాం తింటాం. అలా అలా పట్టుకో, ఇది మళ్ళీ తిప్పు, మొత్తం తిప్పు.
ఆగరా రే.
ఇటు మళ్ళీ తిప్పు. మళ్ళీ తిప్పు. బాగా ఇది పట్టు పట్టు, అలాగే పట్టు.
ఇటు చూడండి అప్పలే.
No, no.